అది ఎప్పుడైతే దేవుడి నామం నీ ద్వారా దూషించబడ్డాదో అది నీకు క్షేమము కాదు. వాక్యం వింటున్న బిడ్డలారా గమనించండి. నువ్వే మందిరానికైనా వెళ్ళవచ్చు, క్రీస్తుని కలిగిన తర్వాత నిన్ను బట్టి దేవుడి నామం దూషించబడితే అది మనకి క్షేమము కాదు. దావీదు ద్వారా దేవుడి నామము దూషించబడ్డాది కనుక దావీదుకి అది క్షేమము కాదు. కుమారుడు చనిపోయాడు, ఆ ప్రభావం తన మీద పనిచేసింది, తన ఇంటి మీద. ఏదో సాధారణంగా 300 రూపాయలు పెడితే బైబిల్ కొనుక్కోవచ్చు మార్కెట్లో. కానీ బిడ్డలారా, ఒక్క విషయం గుర్తించండి. బోధిస్తున్న నన్ను బట్టి అయినా, వింటున్న మిమ్మల్ని బట్టి అయినా, నీ మాటను బట్టో, నీ చూపును బట్టో, నీ ప్రవర్తన బట్టో, నీ అలంకరణ బట్టో, నీ వస్త్రధారణ బట్టో, ఏదో ఒక దానిని బట్టి ఒకవేళ నువ్వు నమ్మిన దేవుణ్ణి దూషించే వారిగా నువ్వు ఉంటే అది నీ కుటుంబానికి క్షేమము కాదు. ఈ వాక్యం వింటున్నా మనం సరి చేసుకోవాలి.